ఏమో నిద్ర కూడా లెగవట్లే మీరు పిలుస్తా ఉంటే. గట్టిగా పిలవండి సాన్విక అని. సాన్విక, సాన్విక. ఏమో మొద్దు నిద్ర పడుతుంది ఏమో. సో దేవుని బిడ్డలారా, ఇప్పటి నుంచి ఈ బిడ్డ పేరు సాన్విక అని నామకరణము ప్రభు పరిశుద్ధ నామంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమందు ఈ చిన్న బిడ్డకు సాన్విక అని నామకరణము చేయబడింది. ఈ బిడ్డను ఇక నుంచి, ఇప్పటి నుంచి సాన్విక అని పిలవండి, ఓకేనా? రైట్, God bless you. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో ఈ సమయంలో నాయన మరి ఇమ్మానుయేల్కి ప్రభువా ఏ పేరు నిర్ణయించి పెట్టాడు తండ్రి, ఆ పేరును బట్టి తండ్రి ఇదిగో ఈ సమయం ఈ దినమున ప్రభువా ఈ చిన్న బిడ్డకు నాయన సాన్విక అని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకు నామకరణం చేశాం తండ్రి. సంఘమంతా కూడా నాయన ఈ బిడ్డను నాయన ఆశీర్వదించులాగున, దీవించులాగున, అట్టి కృపలో తండ్రి ఈ బిడ్డ నడుచులాగున కృప చూపమని, ఈ నామమును బట్టి నీ నామానికి ఘనత తెచ్చేటువంటి బిడ్డగా ఈ బిడ్డకు నాయన ఎదుగుదల ఇమ్మని యేసు క్రీస్తు శ్రేష్టమైన నామం బట్టి ప్రార్థించి స్తుతించి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you, Sanvika, Sanvika, Sanvika.